హ్మ్.
వాళ్ళ తప్పు కాదు కదా, దేవుడిని దర్శనం చేసుకుంటేనే అన్నం పెడతానంటవేంటి, ఆ లోపల టోకెన్ ఇస్తానంటేనే అన్నం పెడతానంటవేంటి?
అవును. అవును.
ఒకవేళ మీకు ఇబ్బంది అయితే చెప్పండి, స్వచ్ఛంద సంస్థలు పిలవండి, వాళ్ళు వచ్చి పెడతారు అన్నదానం.
హ్మ్.
దేవుడి సమక్షంలో అన్నదానం చేయడం అంటే సంతోషపడతారు అని చెప్పి నేను పెద్ద వార్త అప్పుడు హైలైట్ చేసి రెండు మూడు రోజులు సీరియల్గా కొట్టాక అప్పుడు రమణాచారి గారు ఈవోగా ఉండేవాడు, కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉండేవాళ్ళు.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే ఆ టోకెన్ సిస్టమ్ తీసేసి పెట్టారు.
చేసి హుహు.
ఆ తర్వాత ఆయన పేరేంటి, ఆదికేశవ నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా ఈ పొద్దున పూట్ల కూడా ఏదన్నా ఆలోచించండి, ప్లస్ ఒక సర్టెన్ టైం చెప్తున్నారు, కొంచెం ఎక్కువసేపు ఎక్స్పాండ్ అయితే బాగుంటుందంటే ఆయన ఏం చేశాడు, పొద్దున పూట టిఫిన్ సిస్టమ్ కూడా పెట్టాడు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
తర్వాత భోజనం టైంలో రోటీ కూడా పెట్టారు.
హుహు. హ్మ్.
రో ఇప్పుడు ఈ భోజనాలే కాకుండా నార్త్ ఇండియన్స్ వస్తే రోటీలును కర్రీ కూడా పెట్టారు నైట్ పూట.
హుహు. హ్మ్. హుహు.
అట్లాంటి ఒక మంచి సిస్టమ్ తీసుకొచ్చారు.
ఇప్పుడు లేవులెండవి. హ్మ్.
ఇప్పుడు లేవా, అప్పుడు పెట్టారు, రోటీ లేదు, ఓకే, అది అట్లాగ పెట్టుకొచ్చారు.
హ్మ్. ఇప్పుడు రోటీలయి లేవు. ఓన్లీ భోజనం ఎవరికైనా భోజనమే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటివి అంటే అవన్నిటికీ డబ్బులు వస్తున్నాయి, ఎంత చేసినా వస్తానే ఉన్నాయి.
హ్మ్. అవును. భారీగా విరాళాలొస్ వస్తానండి.
కాబట్టి వీటికి కూడా రేపు పొద్దున్న నాకు తెలిసి ఇందులో ఇంకో రూపాయి మిగులుద్దేమో ప్రభుత్వానికి, దాని ద్వారా ఇంకో నాలుగు క్యాంటీన్లు పెడతారేమో, ప్రజల పార్టిసిపేషన్.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా పీపీపీనే,
అంతే. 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 అవును. హ్మ్. కాకపోతే ఒక గుడ్ సైను.
మంచి పని.
జ